వాళ్ళు ఉన్నారు, వీళ్ళు లేరు.
చెవి కూడా పట్టుకున్నాను.
నాకు.
కాల్ లిఫ్ట్ చేస్తారు.
ఇప్పుడు వాళ్ళు కాంటాక్ట్ ఉన్నారా మరి? అంటే ఆ నలుగురు వాళ్ళు
వాళ్ళు వీళ్ళు వీళ్ళు నలుగురు ఒక్కళ్ళతో కాంటాక్ట్ లేదు.
పవర్ బ్యాంక్ తెచ్చుకుంటా ఒక్క నిమిషం.
ఉమ్, ఉమ్,
వాళ్ళ అంటే మిగతా వాళ్ళందరి గురించి మన నాకు కూడా ఏంటంటే నాకు తెలియదు, తమ్ముడికి కాంటాక్ట్ అవుతారు వీళ్ళు. ఎవరంటే మరి అట్లా ఇట్లా అని చెప్పేసి అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారు అంటే సరే అని చెప్పేసి అన్నాను.
ఉమ్, ఉమ్. ఏ ఎటు తప్పుకోరు కానీ కొద్దిగా ఎన్నో ఉంటారు కానీ ఆ
నాకు తెలియదు వాళ్ళకు, మన ఏదో భాష రాదు, మన మన ఇక్కడ ఇక్కడనే సగం మాట్లాడతారు, అక్కడే మాట్లాడతారు, ఏం తెలుసు అని మాట్లాడతారు.
అంటే మీరేమన్నా కంప్లైంట్ ఎవరికైనా ఇచ్చారా అంటే?
ఇంకేది లేదు. ఇప్పటికే ఈ ఫోటోలు పెట్టిన తర్వాత నాకు తెలుసు ఈ ఫోటోస్.
అవును.
నిన్న ఇది నిన్న పొద్దుగాల మా వాడు నాకు చెప్పింది. ఇంకా ఇవాళ ఫోన్ చేసిండు, పోదాం మరి ఏదైనా బండి ఉంటే మాట్లాడరా పోదాం అని చెప్పేసి అన్నాడు.
మళ్ళీ అలా చెప్పలే. ఏడికాని పోతావు? ఆ మరి ఏడికాని పోతావు?
అన్నాక మరి నాకు తెలియదురా, మరి సరే బండి అయితే మాట్లాడతా అడగనైతే అడుగుదాం అని చెప్పేసి నేను అన్నా. ట్రైన్ బుక్ చేసుకుంటే మూడు రోజులు కాదు, గాడు ఇరవై ముప్పై ఆరు గంటలు మనం పోయేసరికి ముప్పై ఆరు గంటలు పడుతుంది.
ఏ పోతావా?
ఏ ఏ టైంలో రీచ్ అయ్యారు అనేది తెలియదు.
ఉమ్,
కాల్ చేసినాం మరి రీచ్ అయ్యారా లేదా అని చెప్పేసి కాల్ లిఫ్ట్ లిఫ్ట్ చేస్తలేరు.
ఉమ్, ఉమ్,
ఇక అంటే ఒకటే ఇక నా దగ్గర ఉన్నది అమ్మది ఒకటే నెంబర్. ఇక వాళ్ళు ఎవరెవరు వేరు లేరు అనేది ఇన్ఫర్మేషన్ లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళ అమ్మ మరి పెద్దమ్మ, చిన్నమ్మ, వదిన వీళ్ళు నలుగురు కలిసి వీళ్ళు వేరు.
ఉమ్, ఉమ్,
చిన్నమ్మ నెంబర్ నా దగ్గర లేదు, అమ్మది ఉన్నది కానీ చెప్పేసి అమ్మ కూడా ఇవాళ కూడా అప్పుడు ఎన్ని అప్పుడు చేసిన అప్పుడు ఎన్నింటికంటే మామూలుగా పొద్దున
ఉమ్. ఇప్పుడు ఎంత పన్నెండు మంది ఏదో పోయినరటగా.
వీళ్ళు పన్నెండు మంది కలిసి ఒక బండి తీసుకొని వెళ్ళిర్రట.
ఆ,
ఈ పన్నెండు మంది ఎవరెవరు అన్నది నాకు తెలియదు కానీ ఈ మా వాళ్ళు అయితే ముగ్గురు ఉన్నారు, వీళ్ళు కనబడతలేరట అని చెప్పేసి అక్కడ ఎవరైతే డ్రైవర్ ఉన్నాడో ఆ డ్రైవర్ చెప్పిండు అని చెప్పేసి మా తమ్ముడు ఫోన్ చేసిండు నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తమ్ముడు ఫోన్ చేస్తే నీకు నన్ను ఫోన్ చేసిరా అని అడిగితే నాకు మరి నాకైతే ఎవరు ఫోన్ చేయలేరు అని అంటే ఎందుకు రాని నేనంటే మరి ఇట్లా వీళ్ళు నలుగురు కనబడతలేరట, నలుగురు మిస్ అయిపోయారట.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు వాళ్ళు ఒక బ్యాచ్లో వీళ్ళు ఒక బ్యాచ్లో, వాళ్ళు ఒక నలుగురు వీళ్ళు ఒక నలుగురు ఇట్లా ఆటోలు తీసుకొని వెళ్ళిర్రు.
ఉమ్,
అంటే వీళ్ళు ఏదైనా బండి ఒక ఆపేసి వీళ్ళు ఒక మళ్ళీ అక్కడికి అయిన తర్వాత ఇంకో బండ్లలో వేర్రట.
ఉమ్,
అంటే పెద్ద వెహికల్ లోపలికి వెళ్ళనియరు కదా, చిన్న వెహికల్ అలా వెళ్ళారు.
ఉమ్. అవు అవు వెళ్ళనీరా. ఉమ్,
వెళ్ళేసరికి ఏంది వీళ్ళు వీళ్ళే నలుగురు మిస్ అయిపోయారు, మిగతా వాళ్ళు అందరూ ఉన్నారట.
ఉమ్. వాళ్ళు ఇద్దరు కడమోళ్ళు, ఇద్దరు జగి.
ఇద్దరు కడమలు, కడమ ఆమె ఒక ఆమె, కల్లెడ ఆమె మా పెద్ద ఎనుగుల బుచ్చవ్వ పెద్దవ్వ మా పెద్దమ్మ, ఆ అమ్మ పేరు ఆది రాజవ్వ, ఎనుగుల బుచ్చమ్మ పెద్దమ్మ, ఈమె ఈమె పెద్దమ్మ, అమ్మ అమ్మ వాళ్ళ అక్క కల్లెడ, ఇది మన కడెం మండలం.
నేను పెద్దమ్మన, మీ పెద్దమ్మన ఎక్కడ ఉంటారు వీళ్ళు? కడ కల్లడా అమ్మ ఆ,
ఈమె అమ్మ ఆది రాజవ్వ, ఈమె చిన్నమ్మ విద్యనగరం విద్యనగరం, ఈమె వదిన ఇది మన బెల్యాల.
విద్యానగర్. ఉమ్. వదిన. నలుగురు ఒక్కలే చుట్టాలు అన్నాడు, ఫ్యామిలీ.
నలుగురు ఒక్కటే ఒకటే ఫ్యామిలీ. మళ్ళీ వేరే వేరే వాళ్ళు మళ్ళీ కాల్ చేస్తే ఇక కాల్ అన్న నాకైతే ఇన్ఫర్మేషన్ ఏది రాలేదు.
ఒకటే ఫ్యామిలీ.
మా తమ్ముని కాల్ చేస్తే వాడు నాకు చెప్పింది ఇంతవరకు అయితే నాకు చెప్పిండు.
ఉమ్.
మళ్ళీ వాళ్ళ కాల్ చేసిన అయినా కూడా కాల్ ఎవరు లిఫ్ట్ కూడా చేస్తలేరు. అంటే ఇక బ్యాగులు ఉన్నదా మరి వాళ్ళు ఎంబడ ఉన్నదా తెలియదు. ఫోన్ అయితే అమ్మ ఫోన్ అయితే రింగ్ అవుతుంది. ఇంకా అది ఇంక ఇప్పటికైతే మళ్ళీ ఇంకే ఇన్ఫర్మేషన్ అయితే లేదు.
సోమవారం. ఎవరు? ఏ ఉమ్. మీకేమవుతారు?
చిన్నమ్మ.
చిన్నమ్మనా? ఇప్పుడు అక్కడ ఆమె
చిన్నమ్మని మా అమ్మ.
అక్కడ ఆమె మీ అమ్మనా? అదే మీ తమ్ముడు ఉన్నాడు.
మా పెద్ద వాళ్ళంతా అక్కడ వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళంతా మేము చిన్న చిన్న వాళ్ళమే. mlcjeevanreddy గారు, mlasanjaykumar అందరు కలిసి మా వాళ్ళని రక్షించేటట్టు చేయండి.
మైక్
నా పేరు గోలి సునీత, మాది గోవిందపల్లె. మా చిన్నమ్మ విద్యానగరు, ఇంకో చిన్నమ్మ పోచమ్మవాడ, మా పెద్దమ్మ కల్లెడ, మా వదినే బెల్లాలు. మా వాళ్ళు పదకొండు మంది సోమవారం నైట్ పన్నెండు గంటలకు కుంభమేళ వెళ్తా అని వెళ్ళిర్రు. వాళ్ళు బుధవారం సెవెన్ వరకు కుంభమేళలో దిగినరు. వీళ్ళ వెహికల్ దిగిర్రు. వీళ్ళ వెహికల్ దిగిన తర్వాత అక్కడ వాళ్ళ వెహికల్లల్లా మా వాళ్ళు నలుగురు ఒక వెహికల్లల్లా, మిగతా వాళ్ళ ఐదుగురు ఒక డ్రైవర్ ఒక వెహికల్ వెళ్ళిర్రు. మా వాళ్ళ దగ్గర ఫోన్లు లేవు, ఏం లేవు. మా వాళ్ళ దగ్గర మా వాళ్ళ ఫోన్లు అన్నీ వేరే వెహికల్ ఉన్న వాళ్ళ దగ్గర ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఫోన్లు లేవు, నోటెడ్ కాంట్రాక్టులు నెంబర్లు లేవు, ఆధార్ కార్డులు లేవు, ఏం లేవు. బుధవారం సెవెన్ నుండి ఇప్పటికి త్రీ డేస్ అవుతుంది, మాకు ఏం సమాచారం ఇస్తలేరు. మేము ఇక్కడ ఇట్లా అవుతున్నాం, వాళ్ళు అక్కడ ఏమవుతారో మాకు ఏం తెలియదు. వాళ్ళు నలుగురికి అసలు ఏం చదువు రాదు, ఏం రాదు. అందరు యాభై సంవత్సరాల పైన వాళ్ళే ఉన్నారు నలుగురు. వీర్ల నరసవ్వ, ఆది రాజవ్వ, ఏనుగుల బుచ్చవ్వ, బెల్లాల సత్తవ్వ, వీళ్ళు నలుగురు మా వాళ్ళే, ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు.
సందీప్ సందీప్
ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు కాబట్టి మాకు బాగా ఆందోళన చెందుతున్నాం మేము. మాకు ఏ సమాచారం అయినా తొందరగా తెలుపగలరని కోరుకుంటున్నాం.
మీకు ఎప్పుడు కట్ అయింది ఫోన్ కాంటాక్ట్?
మాకు ఫోన్ కాంటాక్ట్ ఉంది, కానీ ఆ ఫోను మిగతా వాళ్ళ దగ్గర ఉంది.
ఫోన్
మా వాళ్ళ నుండి కట్ అయింది బుధవారం ఏడు గంటల నుండి నైట్. వాళ్ళ మాకు వాళ్ళ మాట లేదు, వాళ్ళ చూపు లేదు, ఏది లేదు. బుధవారం ఏడు గంటల నుండి నైట్ ఏడు గంటల నుండి మా వాళ్ళ ఫోన్లు వీళ్ళు లిఫ్ట్ చేస్తున్నారు. మిగతా ఆరుగురు వాళ్ళు వెహికల్ అనే వెయిట్ చేస్తున్నారు పాపం. వాళ్ళు కూడా డ్రైవర్లు ఎంక్వైరీ చేస్తుర్రు, కంట్రోల్ రూమ్లో ఇస్తుర్రు, పోస్టర్లు అంటిస్తుర్రు, పేర్లు ఫోటోలతో సహా అన్నీ చేస్తుర్రు. కానీ ఏం సమాచారం అందుతలేదు ఇప్పటికీ. ఇక్కడ నుండి మా వాళ్ళు కూడా ఐదుగురు వెళ్ళిర్రు కుంభమేళ కార్లో. మరి దయచేసి ఇవ్వాలన్నా రేపో ఏదో ఒకటి చేయగలరు. ఇంకా వసంత పంచమికి ఇంకా చాలా జనం వస్తారని చెప్తుర్రు. మాకు.
ఆది నాగరాజు నా పేరు, కొత్తవాడ, జగిత్యాల మాది. మొన్న సోమవారం నాడు రాత్రి మా అమ్మ ఆదిరాజవ్వ కొత్తవాడ, పెద్దమ్మ ఏనుగుల బుచ్చవ్వ కల్లెడ, కల్లెడ గ్రామం, కడెం మండలం, వీర్ల నర్సవ్వ విద్యానగర్ జగిత్యాల, బెల్లపు సత్తవ్వ బెల్యాలు కడెం మండలం. వీళ్ళు నలుగురు ప్లస్ ఇంకో ఇంకో ఎనిమిది మంది కలిసి వీళ్ళు ఒక ట్రావెల్ బస్ మాట్లాడుకొని మహాకుంభమేళ జాతరకు వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత వీళ్ళు సోమవారం నైట్ అమ్మ ఇంట్లో నుండి వెళ్ళింది. ఇక తర్వాత వీళ్ళందరూ కలిసి వెళ్ళిర్రు. పన్నెండు మంది వెళ్ళారు అట వెళ్ళారు.
అందులో మరి ఈ నలుగురు మిస్ అయిపోయారు అని చెప్పేసి ఆ బస్సు ఆ driver travel driver call చేసి మా తమ్ముని చెప్పడం జరిగింది. మా తమ్ముని చెప్పిన తర్వాత మేము అమ్మ నెంబర్కి కానీ అక్కడ ఉన్న మా వాళ్ళు ఎవరన్నా వెళ్ళిర్రా అని చెప్పేసి వాళ్ళకు ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, మరి వీళ్ళు ఎక్కడ ఉన్నారు, మిస్ అయిపోయారట ఇట్లా అని చెప్పేసి మేము కాల్ చేసినాం. అక్కడ నుంచి ఏ రెస్పాన్స్ లేదు. మా వాళ్ళకి మాకు తెలిసిన వాళ్ళకి కాల్ చేసినా కూడా దొరకలేదు, ఎక్కడ కూడా కనబడలేరు అని చెప్పేసి అన్నారు. ప్లస్ కాల్ చేస్తున్నాం కానీ కాల్ అమ్మ అమ్మ కాల్ ఎవరు లిఫ్ట్ కూడా చేయడం లేదు. ఇది కొంచెం చొరవ తీసుకొని వీళ్ళ నలుగురిని ఎలాగైనా వెతికి పట్టుకోండి, వెతకండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
ఇదంతా ఒకటే కుటుంబమా?
వీళ్ళు నలుగురు ఒకటే కుటుంబం. అమ్మ, పెద్దమ్మ, అమ్మ వాళ్ళ అక్క, అమ్మ వాళ్ళ చెల్లె, కోడలు, వీళ్ళు నలుగురు ఒకటే కుటుంబం.
ఎప్పుడు ఫోన్ కట్ అయింది మీకు?
ఫోను మన మన మండే నైటు వెళ్ళంగా తర్వాత వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత ఇక మరి స్విచ్ ఆఫ్ అయింది, లేకపోతే తర్వాత మన ఆ రోజు నైట్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. కాల్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ డే రింగ్ అయింది. రింగ్ అవుతుంది కానీ కాల్ ఎవరు లిఫ్ట్ చేయడం లేదు.